ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే మాఘ పౌర్ణమి ఎప్పుడొచ్చింది, శుభముహూర్తం, గంగా స్నానం ప్రాముఖ్యతలేంటో చూద్దాం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ నెల ఇరవై నాలుగవ తేదీన శనివారం నాడు మాఘ పౌర్ణిమగా జరుపుకుంటున్నాము. ఈ పర్వదినాన గంగా స్నానం చేయడం వల్ల చాలా విశిష్టత ఉందండి. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం శ్రీ విష్ణుమూర్తి మాఘ పౌర్ణిమ రోజున గంగాజలంలోనే ఉంటాడు. అందుకే ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేస్తే వైకుంఠ లోకానికి సుగమం అవుతుందని పండితులు చెబుతున్నారు. ఈ మాసాన్ని వివాహంతో పాటు ఇతర శుభకార్యాలకు ఎంతో అనుగుణమైనదిగా భావిస్తున్నారు. ఈ సమయంలో పవిత్రమైన పుణ్యనదుల్లో స్నానం చేయడం వల్ల ఏడాది పొడవునా పుణ్యఫలాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ మాసంలో నది స్నానం చేయడానికి వీలు లేని వారు మాఘ పౌర్ణమి, మాఘశుద్ధ సప్తమి, ఏకాదశి, చతుర్దశి తిథులలో స్నానం చేయాలని, ఎందుకంటే ఈ సమయంలో గంగాదేవి అన్ని జలాల్లో ప్రవేశించి ఉంటుందని చాలా మంది నమ్ముతారు. ఇదిలా ఉండగా ఈసారి మాఘ పౌర్ణిమ ప్రత్యేకతలు ఏంటి అంటే, ఈ ఏడాది ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన మాఘ పౌర్ణిమ వచ్చింది. శనివారం రోజున ఈ మాఘ పౌర్ణిమ రావటంతో దీనికి మరింత ప్రాముఖ్యత ఏర్పడింది. మాఘ పౌర్ణిమ ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు, అలాగే ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆదివారం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఇదే రోజున రవియోగం ఏర్పడుతుంది. ఈ కారణంగా మాఘ పౌర్ణిమకు మరింత ప్రాధాన్యత అయితే ఏర్పడిందండి. ఈ మాఘ పౌర్ణిమ ప్రత్యేకత ఏంటంటే, మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. అన్ని పౌర్ణమిల కంటే ఈ పౌర్ణమి ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సును గంగాజలాల్లో ఉంచుతారు. అందుకే మాఘ పౌర్ణమికి ప్రత్యేకమైన మాఘ స్నానానికి అద ఇంకా ప్రత్యేకమైనది ఏంటంటే, అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్పదానిగా భావిస్తారు. ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, నది, కొలను లేదా బావి దగ్గర స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. మాఘ పూర్ణిమ ఒక రోజు ముందే అంటే శుక్రవారం సాయంత్రమే పూజ సామాగ్రి కొనాలి. పూజ సామాగ్రిలో ఐదు రకాల పండ్లు, పువ్వులు, కుంకుమ, పసుపు, ఇతర పూజ సంబంధిత వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలి. మాఘ స్నానం పూర్తయిన తర్వాత సూర్య భగవానుకి అర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుని ఆలయంలో వెళ్ళి పూజలు ప్రత్యేకంగా చేయాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రం, ఎర్ర చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేయాలి. మాఘ పౌర్ణమి వేళ మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. గో గొడుగు, నువ్వులు దానం చేయడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల సకల పాపాలు నుంచి దోషం అలాగే తొలగిపోవడమే కాకుండా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. ఇంకా మార్గ మాఘ పౌర్ణమి వ్రతకథ ఏంటంటే, పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తుంటాడు. తనకు సంతానం ఉండరు. ఒకరోజు తన భాగస్వామితో నగరంలో భిక్షాటన కోసం వెళ్తే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరు పదహారు రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగే వరం ఇస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణిమ వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమికి కనీసం ముప్పై రెండు దీ దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పిన తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుండి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతున్నారు. మనము మాఘ పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. మాఘ పూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయడం వల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటిని కూడా మురికిగా ఉంచొద్దు. ఎందుకంటే ప్రతికూల శక్తులు చెడు ప్రదేశాల్లో త్వరగా ప్రవేశిస్తాయి. ఈ కారణంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టదు. మాఘ పూర్ణిమ నల్లని దుస్తులను ధరించకండి. ఎందుకంటే దీనివల్ల మీ మేధస్సు క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకండి. అలాగే షేవింగ్, కటింగ్ లాంటివి చేయించుకోవద్దండి. గోర్లను కూడా కత్తిరించొద్దండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురి కావాల్సి ఉంటుంది. ఇంకా పౌర్ణమి రోజున చంద్రదోష నివారణకు జ్యోతిష్య ప్రకారం ఎవరి జాతకంలో చంద్రుడు బలహీనమైన స్థానంలో ఉంటాడో చంద్రుడి ప్రభావంతో మానసిక ఇబ్బందులను ఎదుర్కొనే వారంతా మాఘ పౌర్ణిమ రోజున చంద్రోదయం సమయంలో గోమాతకు పచ్చి పాలలో పంచదార, బియ్యం కలిపి అర్ఘం సమర్పించాలి. ఆ తర్వాత ఓం స్త్రాం స్త్రీం స్త్రీం సహా చంద్రమసే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఇదండి వీడియో. ఈ మాఘ పౌర్ణమి విశిష్టత, ప్రాముఖ్యత, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా పూజ చేసుకోవాలి అని. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.